హాయ్ అండి, ఈరోజు మనం పల్లి ఆనియన్ పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది. idli లోకి dosa లోకి ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేగాక అందులో 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలు వేసానండి వేయించడానికి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇవి కొంచెం కలర్ డార్క్ ఉన్నాయి కాబట్టి ఇవి కారం ఎక్కువగా ఉంటాయని చిన్నవి ఒక 10 వరకు వేసాను. పచ్చిమిరపకాయలు వేగాక ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 3 ఆనియన్స్ తీసుకున్నాను. అవి పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. వాటన్నిటిని వేసి బాగా వేయించుకోవాలి. 2 చిన్న టమోటాలు అవి కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చిన్న బద్ద చింతపండు కూడా వేసానండి. టమోటాలు ఉంటే ఇంకో 2 వేసుకోండి, బాగుంటుంది రుచి. వాటన్నిటిని ఆయిల్లో కొంచెం మెత్తబడేంత వరకు వేగనివ్వాలండి. ఒక 5 మినిట్స్ వేగనిస్తే సరిపోతుంది. మధ్యలో ఒకసారి అలా మూత తీసి చూడండి, ఎందుకంటే వాటర్ ఏమీ వేయలేదు కాబట్టి ఒకసారి అలా కదిపేసి మరి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక 1.5 గ్లాస్ అండి, టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి మరి కాసేపు ఉడకనిస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇవి ఎక్కువ ఉడకాల్సినంత పని లేదండి. ఆనియన్స్ కొంచెం మెత్తపడితే చాలు, అంతే అండి. వాటిని పక్కకు తీసి పెట్టి చల్లారనిచ్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పక్కకు తీసి మనం బండ పైన పెట్టామనుకోండి కొంచెం త్వరగా చల్లారుతుందనమాట. లేదనుకోండి ఫ్యాన్ వేసి పెట్టినా కూడా త్వరగా చల్లారిపోతుంది. మనము ముందు వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకున్నాలండి మిక్సీ జార్లో. ఒక గరిటె అంటే ఒక స్పూను కొబ్బరి ముక్కలు, ఒక 2 స్పూన్లు పుట్నాలండి.
వీటన్నిటిని మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. అంత పొడి చేసి పెట్టుకున్నాక ఆ పొడి అంతటిని ఒక బౌల్లో తీసి పెట్టేసి మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి చల్లారింటాయి కాబట్టి వాటిని కూడా వేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేయండి. తర్వాత దాంట్లోకి మనం ఈ పల్లీల పొడిని కూడా వేసేసి దానికి సరిపోయేంత సాల్ట్, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగానే మిక్సీకి పట్టేసేయండి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇది idli లోకి బాగుంటుందండి, dosa లోకి బాగుంటుంది. ఆనియన్ పల్లీ రుచి చాలా బాగుంటుందండి. dosa లోకి idli లోకి మాత్రమే ఈ పల్లి ఆనియన్ చట్నీ బాగా రుచి తెలుస్తుందండి. అంటే dosa లోకి idli లోకి కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. తర్వాత ఈ చట్నీని పొంగనాలు కానీ వడలు కానీ వాటిలో కంటే ఈ రెండిట్లోకి బాగా తెలుస్తుందండి. మీరందరూ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.